Hi friends, welcome to my channel Babbu Telugu vlogs. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈ కొత్త వ్లాగ్ అయితే మీకోసం మొదలుపెట్టేశాను. ఏంటి ఫస్ట్ ఫస్టే టీషర్ట్స్ చూపిస్తున్నాను అనుకున్నారా? ఈ రెండు టీషర్ట్స్తో ఎంతో అందమైన బ్యాగ్స్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను ఈరోజు మీకు. చూసి తప్పకుండా నేర్చుకోండి, మీకు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. స్కిప్ చేయకుండా చూస్తే మీకు మొత్తం ఎలా చేసింది బాగా తెలుస్తుంది, కాబట్టి స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మన ఇంట్లో పిల్లలు వాడని టీషర్ట్స్ ఉంటే చక్కగా ఇలా బ్యాగ్స్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ప్రతి దానికి ఉపయోగించుకోవచ్చు. అది ఎలాగన్నా చూపిస్తానో చూడండి. ఈ షర్ట్ అండి మా అమ్మాయి వేసుకోవట్లేదు, దీన్ని చక్కగా ఎలా వేసి మధ్యలోకి అయితే మనం ఫోల్డ్ చేసుకోవాలండి. ఆ సమానంగా అయితే చేసుకోవాలి. అడుగును పట్టుకుని పై పొర అడుగు పొర రెండు వచ్చేలా పట్టుకుని సమానంగా చేసి పెట్టుకోవాలి. నెక్ దగ్గర కూడా నీట్గా అనుకుని మనం ఒక పెన్సిల్తో కానీ చాక్ పీస్తో కానీ డ్రా చేసుకోవాలండి. చాలా ఈజీ, అసలు మిషన్తో పని లేదు మీకు. అసలు ఒక బ్యాగ్ అయితే కొట్టి సూదితో కూడా పని లేదు, చాలా ఈజీగా ఉంటుంది ఇటువంటి బ్యాగ్స్ అయితే మాత్రం. ఫస్ట్ మనం ఇక్కడ చంక భాగంలోని చంక కన్నా కొద్దిగా కింద కుట్టు ఉంటుంది కదా, ఇదంటే హ్యాండ్స్ జాయింట్ చేసి వచ్చిందండి, చేసి చేయకుండా వచ్చింది. కొన్ని అయితే చేసి వస్తాయి కదా, కరెక్ట్గా అక్కడికైతే తీసేసుకోవాలి. ఈ నెక్ ప్లేస్లో అయితే మాత్రం ఆ చంక కన్నా కొంచెం ఒక అంగుళం కిందకైతే మాత్రం మనం డ్రా చేసుకోవాలండి. రౌండ్ నెక్ షేప్లో కాకుండా వీ నెక్ షేప్లో అయితే మాత్రం చేసుకోవాలి మనం. చక్కగా ఇలా చేసుకుని మీకు డ్రా అయితే కనిపించలేదు, కట్ చేసాక పూర్తిగా తెలుస్తుంది చూడండి. అంటే చాక్ పీస్ అది వైట్ కలర్లో ఉంది కదా, దానికోసం తెలియట్లేదు. అలా ఒక కటింగ్ ఇలా ఒక కటింగ్ అయితే మాత్రం చేసుకోవాలి. కట్ చేస్తే మనకు బ్యాగ్ అయిపోయినట్టే అండి. అసలు ఇంత మంచి బ్యాగ్ ఇంత ఈజీ అయింది, ఇన్ని రోజులు ఎలా మనం తెలియలేదా మనకనేది మాత్రం అనుకుంటారు. హ్యాండ్స్ అక్కడికి అలా తీసేయాలండి, నెక్ అక్కడికి అలా తీసేయాలి. చంక భాగానికన్నా కొంచెం కిందకి నెక్ భాగం అయితే మాత్రం పెంచాలి. వి షేప్లో అయితే కట్ చేశాను చూసారా. కటింగ్ అయితే చాలా ఈజీగానే అర్థమైంది కదా. ఆ రెండు తీసేసి మనం ఇదైతే మాత్రం ఇప్పుడు ఓపెన్ చేయాలండి షర్టు. అంతే, మన బ్యాగ్ వచ్చింది. ఏంటండి బ్యాగ్ వచ్చింది అంటున్నారు కదా, కింద అయితే ఓపెన్ ఉంది, మరి ఎలాగా బ్యాగ్లు ఎలా పెట్టుకెళ్ళాలని మీరు అనుకోవచ్చు. కింద ఓపెన్ అయితే మాత్రం మనం స్టిచ్ చేసేయాలండి. మాకైతే గాలి విపరీతంగా ఉంది, దానికోసం అయితే ఎగిరిపోతున్నాయి అనమాట అవి. మనం ఇప్పుడు ఉల్టా చేసేయాలండి, వెనక్కి తిప్పేయాలి. తిరిగేసి వెనక్కి తిప్పేసి మనం కట్ చేసిన వైపు కాకుండా కింద సైడ్ అయితే మనం మనం స్టిచ్ చేసేసుకోవాలండి. ఒకటి మిషన్ ఉంటే మిషన్ మీద వేసుకోవచ్చు, మిషన్ లేకపోయినా నో ప్రాబ్లం, మిషన్ లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మనం చేత్తో సూది దారంతో అయితే కుట్టేసుకోవచ్చండి.
చాలా ఈజీగా ఉంటుంది ఇది. మనం హ్యాండ్స్ దగ్గర నెక్ దగ్గర కుట్టుకుని పని లేదు, ఎందుకంటే టీ షర్ట్ క్లాత్ కదా, పీసులు అది వస్తుంది పోద్ది అన్నది అసలు లేనే లేదు. ఈ బ్యాగ్స్ వల్ల ఒక మంచి ఉపయోగం ఏంటంటే అండి, బ్యాగ్ అంత అయిన తర్వాత చెప్తాను, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. అలా అయితే మనం ఒక స్టిచ్ చేసుకోవాలండి. మిషన్ మీద అయితే వన్ మినిట్ కన్నా ఇంకా తక్కువలోనే వేసుకోవచ్చు. నేనైతే మీకోసం సూది దారంతో అయితే కుట్టు చూపిస్తున్నాను. సూది దారంతో అలా కుట్టుకోవడం ప్రతి ఒక్కరికి వచ్చు కదా, అదేం పెద్ద బ్రహ్మ విద్య అయితే కాదు. కానీ కుట్టేటప్పుడు దారం అయితే మాత్రం నాలుగు పొరలు అంటే నాలుగు పేటలను వేసి కుట్టుకోండి, చాలా గట్టిగా ఉంటుంది. ఒకసారి కుడితే సరిపోతుంది. అదే మిషన్ మీద అయితే మనం రెండు స్టిచ్లు వేస్తాం కదా. కొంతమందికి టీ షర్ట్ క్లాత్ స్టిచ్ పడదు అంటారు, కానీ ఇది చాలా బాగా పడుతుందండి. అంతగా మీకు పడకపోతే చేతితో వేసుకోవచ్చు, మిషన్ మీద కూడా బాగానే పడిపోతుంది. మనం నీట్గా ఇలా కుట్టేసుకుని చివరి వరకు, నేను బ్లాక్ కలర్ దారంతోనే కుడుతున్నాను కాబట్టి మీకు కుట్టు కనిపించట్లేదు. చివరి వరకు కుట్టేసుకోవాలండి. కుట్టిన తర్వాత మనం మళ్ళీ సీదా చేసేసుకోవాలి. ఉల్టా చేసిందని అయితే సీదా చేసేసుకోవాలి. చేసుకుంటే ఇలా అయితే ఉంటుంది. ఒక బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది అన్నట్టు మనకి. చూసారా, కింద కుట్టు అనమాట ఇది. ఇంకా నేను సీదా అయితే చేయలేదు, కుట్టు చూపిస్తున్నాను మీకు. బ్లాక్ కలర్ దారం ఉండడం వల్ల తెలియట్లేదు అది. ఇప్పుడైతే సీదా చేయాలండి, ఉల్టా ఉన్నదాన్ని సీదా చేసుకోవాలి. చేసుకుంటూ ఒక బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. చాలా చక్కగా ఉండే ఇటువంటి బ్యాగ్స్ అండి. మనం ఒక బ్యాగే తీసుకెళ్ళాలనేది ఏం లేదు. ఇటువంటి బ్యాగ్స్ మనం సూపర్ మార్కెట్ వెళ్ళినా, కూరగాయలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఇప్పుడైతే మాత్రం ప్లాస్టిక్ బ్యాన్ చేసేయడానికి కవర్స్ అయితే ఇవ్వట్లేదు కదా, ఆల్రెడీ మనం బ్యాగ్ తీసుకెళ్ళాలి. ఇదైతే ట్రెండీగాను ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలకి ఇచ్చినా సరే చక్కగా తీసుకెళ్తారు. వేరే బ్యాగ్స్ ఏమైనా ఇస్తే ఇది నేను పట్టుకెళ్ళను, ఇది నేను చేయను అంటూ ఉంటారు కదా. అదే కాకుండా దీంట్లో మీరు నమ్మరుగా నిజంగా పెడితే దగ్గర దగ్గర ఐదు ఆరు సారీలు పడుతున్నాయండి. ఈ బ్యాగ్ కొద్దిగా పెద్ద ఉంది కదా, మనం శారీ ఫోల్డింగ్ అంత ఉంది. చాలా బాగా అనిపించింది నాకైతే మాత్రం. ఓహో, ఈ రకంగా కూడా యూజ్ చేయొచ్చు. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే దీంట్లో చెప్తాను చూడండి. ఈ బ్యాగ్ అయితే అయిపోయింది కదా. ఈ బ్యాగ్స్ చాలా లైట్ వెయిట్ బ్యాగ్స్ అనమాట అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటున్నాయి. మిగిలిన బ్యాగ్స్ చాలా బరువుగా ఉంటాయి కదా మనకి. దీంట్లో ఎంత పెట్టినా సరే చాలా తేలిగ్గా చాలా ఈజీగా అయితే మనం క్యారీ చేసేయచ్చు. ఇదొక టీషర్ట్ అండి. ఇది వేరే మోడల్లో చేస్తాను. దీనికైతే సూది దారంతో కూడా అస్సలు పనే లేదు. ఓన్లీ సిజర్తో రెండే రెండు కటింగ్లు చేస్తే బ్యాగ్ అయిపోయినట్టే మనకి. ఇది కూడా సెంటర్లోకి అయితే సేమ్ అలా ఆ షర్ట్ మడత పెట్టినట్టే మడత పెట్టుకోవాలండి. కాలర్ నెక్ షర్ట్స్ ఉన్నా చేసుకోవచ్చు, ఫుల్ హ్యాండ్ షర్ట్ అయినా చేసుకోవచ్చు, ఏ షర్ట్ అయినా సరే చేసుకోవచ్చండి. ఈ బ్యాగ్ అయితే ఇంకా చక్కగా వచ్చింది. దేనికదే చాలా బాగున్నాయి రెండు కూడాను. బాగా పూర్తయిన తర్వాత మొత్తం చూపిస్తాను చూడండి. దీనికి కూడా సేమ్ అలాగే మనం అయితే మార్క్ పెట్టుకోవాలండి.
ఇంట్లో చాలా టీషర్ట్స్ ఉంటూ ఉంటాయి కదా, వేస్ట్గా పోతూ ఉంటాయి. అందరికీ వచ్చేసినాక కొన్ని కొన్ని మెమరీగా ఉంటాయి సార్. అటువంటి షర్ట్స్ అంటే ఎవరికి ఇవ్వలేము, ఇది అప్పుడు కొన్నాము, ఇది చాలా ఆ టైంలో ఇది తీసుకున్నాం అనిపిస్తూ ఉంటుంది కదా మనకి. అటువంటి షర్ట్స్ ఎలా చేస్తే మనం మళ్ళీ రీయూజ్ చేసినట్టయితే అవుతుందండి. తొందరగా పడేయకుండా దాన్ని ఎక్కువగా వాడి మనం ఇచ్చేసినట్టయితే అవుతుంది. దీనికి కూడా సేమ్ మళ్ళీ అలాగే మార్క్ చేసుకోవాలండి. హ్యాండ్ దగ్గరికి ఒక కటింగ్ పెట్టుకోవాలి. చంక భాగం వరకు మనం మార్క్ పెట్టుకుని ఇది ఇలాగే కట్ చేయాలి అన్నది ఏం ప్రో ఇది లేదండి. కొంతమంది ఆ హ్యాండిల్స్ లావుగా కావాలంటే అక్కడ వెడల్పుగా పెట్టుకోవచ్చు, ఇంకా సన్నగా కావాలంటే సన్నగా పెట్టుకోవచ్చు. ఇదే బ్యాగ్ మీద ఏదైనా రకరకాల స్టిక్కర్స్ స్టిచ్ చేసుకోవచ్చు, బటన్స్ కుట్టుకోవచ్చు, ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు, చాలా మోడర్న్గా కూడా చేసుకోవచ్చు. మనకి ఏది కావాలంటే అలా అయితే చేసుకోవచ్చు. సిజర్తో రెండు కటింగ్లు అయితే మాత్రం అలా చేసేస్తే బ్యాగ్ అయిపోయినట్టే అండి. ఇది కూడా చూసారా, కటింగ్స్ అయితే మాత్రం అయిపోయినాయి. ఆ హ్యాండ్ అలా కట్ చేసాను, నెక్ దగ్గర అయితే మాత్రం అలా కట్ చేశాను. ఈ బ్యాగ్ ఇంకా లైట్ వెయిట్గా ఉందండి. మనకి పిల్లలు ఉంటూ ఉంటారు కదా ఇంట్లోని, ఆడుకుని బొమ్మలు అటు ఇటు వేసేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇటువంటి ఒక బ్యాగ్ ఇచ్చి బ్యాగ్లో వేసినట్టు వేసుకుంటే వెళ్ళిపోతారు. అది మనం ఎక్కడన్నా ఒక చోట హ్యాంగ్ చేసేవాళ్ళు చక్కగా తీసుకుని ఆడుకుని మళ్ళీ బ్యాగ్లో వేసి మళ్ళీ అక్కడ పెట్టేస్తుంటారు. ఇది ఒక్కదానికి ఉపయోగం ఉంటుంది, మళ్ళీ ఉపయోగం ఉండదు అనడానికి ఏం లేదండి. ఏదన్నా సరే వేసుకోవచ్చు మనం. పిల్లలు ఎక్స్ట్రా బుక్స్ అన్నా సరే బ్యాగ్లో పెట్టొచ్చు. రకరకాలుగా అయితే ఉపయోగపడుతూ ఉంటుందండి ఇటువంటి బ్యాగ్స్. ఇటువంటిది ఒకటే చేసుకోవాలని ఏం లేదు, చాలా ఎక్కువ కూడా చేసుకోవచ్చు మనం. నాలుగైదు చేసి ఇంట్లో పెట్టినా ఏం ప్రాబ్లం ఉండదు. మనం ఈ చివరైతే మాత్రం మరి చివరి జాయింట్ లేదు కదండి, ఇది బ్యాగ్లో ఎలా వద్దని మీరు అనుకోవచ్చు. ఇక్కడ చాలా ట్రెండీగా మీకు చాలా అందంగా ఉండి ఒక యూజ్ఫుల్ కటింగ్ అయితే మాత్రం కట్ చేస్తున్నాను చూడండి. మనం ఒక సిజర్ తీసుకుని సన్న సన్నగా కట్ చేసుకోవాలంటే ముక్కలు ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. తెలుస్తుందండి మీకు? ఇంకా ముందుకు వస్తే బాగా అర్థమవుతుంది మీకు. చూడండి అక్కడ నా హ్యాండ్ అయితే అడ్డుగా ఉంది కదా, దానికోసం అయితే మీకు తెలియట్లేదు. నీట్గా అలా కట్ చేసుకోవాలంటే చివరి వరకు కట్ చేసేసుకోవాలి. అలాగా కనిపిస్తుందా? అలా అయితే చివరి వరకు కట్ చేసుకోవాలండి, లాస్ట్ వరకు అలా అలా సైజు అదే కొలతలు ఒకే లైన్లో అయితే మాకు మీకు అంతగా అక్కడ చాక్ పీస్తో ఇలా గీత గీసుకుని అప్పుడైతే చేసుకోవచ్చు మీరు. నేనైతే అందాజుగా చేస్తానండి. అలా నీట్గా చేసుకుని వెడల్పు కావాలి వెడల్పుగా, బాగా సన్నగా కావాలంటే ఇంకా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చండి. అవి పీలికల కింద చక్కగా ఇలా కట్ చేసుకుని నీట్గా కూర్చుని మనం టీవీ చూస్తూ లేదా ఫోన్లో ఏదైనా చూస్తూ కూడా నీట్గా బ్యాగ్ అయితే తయారు చేసేయచ్చు మనం. ఇవి రెండు కిందది పైది రెండు కలిపి రెండు రెండు నాట్లు అయితే వేసేయాలండి. నాటు మాత్రం కొంచెం టైట్గా వేయాలి, ఎందుకంటే బ్యాగ్లో ఏదైనా వేస్తే కిందకి పడిపోకూడదు కదా, దానికోసం అయితే అలా రెండు రెండు ముళ్ళు అంటారు కదా, అలా ముళ్ళ అయితే వేసేయాలి. మొత్తం చివరి వరకు వేసేయాలండి. ముళ్ళు వేస్తే ఈ బ్యాగ్ అసలు ఎక్కడ కొన్నారండి మీరు అని అడుగుతారు తప్ప మీరు స్టిచ్ చేశారా, I mean మీరు కట్ చేశారంటే ఎవ్వరూ నమ్మరు, అంత చక్కగా ఉంటుంది.
మనం కూరగాయలకు వెళ్తుంటే మార్కెట్కి పంపొచ్చండి, సూపర్ మార్కెట్కి వెళ్తే అక్కడికి పంపొచ్చు, ఎక్కడికైనా సరే చాలా బాగుంటుంది ఇది. నిజంగా చెప్పాలంటే సూపర్ మార్కెట్స్లో మా వెళ్ళడానికి మనం విడిగా బ్యాగులు అయితే తీసుకెళ్తున్నాం కదా, ఆ బ్యాగుల కన్నా సరే చాలా అందంగా ఉంటుంది, చాలా లుక్ వైజ్ అయితే కూడా చాలా బాగుంటుందండి. చూసారా, అలా మనం రెండు రెండు ముడ్లు అయితే వేసేసుకోవాలి, టైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇటువంటి యూజ్ఫుల్ ఐడియాస్ కానీ యూజ్ఫుల్ టిప్స్ కానీ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్ ఒకసారి విజిట్ చేసి చూడండి. మీరు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మీకు ఏ బ్యాగ్ నచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నానండి. ప్లీజ్ దయచేసి లైక్ చేయడం అయితే మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్ చేస్తే నాకు చాలా మోటివేషనల్గా ఉంటుంది, నా ఛానల్ ఇంకో పది మందికి అయితే వెళ్తుంది నోటిఫికేషన్, దానికోసం తప్పకుండా లైక్ అయితే చేయండి. చూసారు, మనలో మొత్తం అన్నీ ముళ్ళు అయితే వేసాము. వేసిన తర్వాత బ్యాగ్ అయితే ఎలా ఉందండి, చాలా బాగుంది కదా. నాకైతే చాలా నచ్చిందండి, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను నేను. నా ఛానల్ని నన్ను ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. చక్కగా ఇలా కట్ చేసుకుని మనం ఈ బ్యాగ్స్లో ఏదన్నా పెట్టిన తర్వాత ఎలా ఉందో కూడా చూపిస్తాను మీకు. నిజంగా ఈ బ్యాగ్లో అయితే ఐదు శారీస్ పెట్టానండి, పెట్టి చూపిస్తున్నాను మీకు. అలా పట్టుకుంటే షూట్ చేసేవాళ్ళు లేరు కాబట్టి నేను ఆ హ్యాంగర్కి పెట్టి అయితే మాత్రం చూపిస్తున్నాను. నేనే షూట్ చేసుకుంటానండి మొత్తం అన్నీ, దానికోసం నాకు పాసిబుల్ అవ్వలేదు అనమాట అలా చూపించడానికి, దానికోసం మొత్తం చూపించాలి కదా అని ఇలా హ్యాంగ్ చేసి అయితే చూపిస్తున్నాను. ఈ బ్యాగ్ అయితే చాలా బాగుంది కదా, ఎక్కడ పెట్టినా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లల బొమ్మలు అలా బ్యాగ్లు వేసి హ్యాంగర్కి పెట్టేసి ఉంటే నీట్గా ఉంటుందండి. ఇదొక బ్యాగ్. ఈ బ్యాగ్ ఇంక మరీ లైట్ వెయిట్గా ఉంది, చాలా ట్రెండీగా ఉందండి, కాలేజ్ బ్యాగ్లా ఉందా మాత్రం నాకు అనిపించింది. ఆ ముళ్ళు వేయడం వల్ల చాలా బాగా అనిపించింది. నిజంగా సూది దారంతో కూడా పని లేదు, నీట్గా కట్ చేసి ముళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇటువంటి నాలుగైదు బ్యాగులు చేసి ఇంట్లో పెట్టుకుంటే దీన్ని దాయడం కూడా చాలా ఈజీ అండి. అన్ని బ్యాగ్స్ లాగా ఎక్కడో పెట్టాలని లేదు, చిన్న చిన్న ఫోల్డింగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, టీ షర్ట్ ఫోల్డింగు, అలా చాలా చిన్న ఫోల్డింగ్లో ఫోల్డ్ చేసి మనం చక్కగా పక్కన పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇటువంటి బ్యాగ్స్ వాష్ చేయడం కూడా చాలా ఈజీ అండి, చాలా ఈజీగా అయితే వాష్ చేసేయచ్చు మనం. ఎందుకంటే టీ షర్ట్ కొన్నట్టు నెక్ నెక్ దగ్గర అవన్నీ కూడా మందంగా అయితే లేదు కదా, చాలా పలచగా ఉంటుంది కాబట్టి వాష్ చేసిన విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయితే బ్యాగ్ కూడా ఆరిపోతూ ఉంటుందండి. చక్కగా మనం షాపింగ్ చేసుకోవచ్చు, తెచ్చిన వెంటనే వాష్ చేసి లోపల పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ బ్యాగ్స్ ఐడియా మీకు నచ్చిందండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching అండి. నా ఛానల్ చూసి నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. బ్యాగ్ అయితే మాత్రం చక్కగా ఫోల్డింగ్ చేసేసి మనం అయితే లోపల పెట్టేసుకోవచ్చండి. చాలా ఈజీ కదా. ఇటువంటి మీకు మంచి మంచి ఐడియాస్ కావాలంటే తప్పకుండా నా ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే నాకు కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే మాత్రం తప్పకుండా ఇస్తాను. ఓకే, బాయ్ అండి. ఈ వీడియో ఇంతటితో అయితే ముగించేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు.
మళ్ళీ చెప్తున్నానండి, welcome to my channel Babbu Telugu vlogs. అందరూ కూడా బబ్బు తెలుగు వ్లాగ్స్ ఒక్కసారి వచ్చి చూసి వెళ్ళండి. చాలా విలేజ్ వ్లాగ్స్, ఇటువంటి వ్లాగ్స్ అన్నీ చాలా అయితే ఉన్నాయండి. తప్పకుండా మీకు నచ్చుతుంది. ఓకే, బాయ్ అండి, ఉంటాను. Thank you.